Welcome to our channel. So guys, ఇప్పుడు టాపిక్ ఏంటంటే నేచురల్ స్టార్ నాని ప్రొడ్యూసర్ గా మరో మూవీ అయితే అప్డేట్ ఇచ్చాడు. అండ్ ఈ మధ్య కాలంలో కోర్టు సినిమా ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో మనందరూ తెలిసిందే, 50 కోట్లు క్రాస్ చేసింది. అండ్ ఇట్టు 3 సినిమా కూడా 100 కోట్లు క్రాస్ చేసింది. మరో మూవీ అప్డేట్ అయితే ఇచ్చాడు ప్రొడ్యూసర్ గా. అండ్ దుల్కర్ సల్మాన్ తో అయితే ఉండబోతుందంట. డైరెక్టర్ కోర్టు సినిమా డైరెక్టర్ గా చేయబోతున్నాడంట రామ్ జగదీష్ గారు. సో ఈ స్టోరీ ఎలా ఉంటది ఏంటి అనేసి చాలా మంది అనుకుంటున్నారు. అండ్ దుల్కర్ సల్మాన్ కి మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో చాలా ఫాలోయింగ్ ఉంది గైస్. చూసారు కదా మహానటి సినిమా అండ్ సీతారాం సినిమా, ఈ మధ్య కాలంలో లక్కీ భాస్కర్ సినిమా కూడా ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో మనందరు తెలిసిందే. And natural star Nani story selections అయితే ఒక డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటాయి గైస్. చూసారు కదా చాలా సినిమాలు అండ్ న్యాచురల్ గా ఉంటాయి. సో ఈ సినిమా కూడా పక్కా న్యాచురల్ గా ఒక డిఫరెంట్ సబ్జెక్ట్ ఉంటది అనేసి నాకు అనిపిస్తుంది. అండ్ ఈ సినిమాలో ఒక స్పెషల్ క్యారెక్టర్స్ అయితే మంచి మంచి యాక్టర్స్ ఉండబోతారంట. ఒక మిరాకిల్ ఒక క్యారెక్టర్ అయితే ఒక బిగ్ సూపర్ స్టార్ కూడా చేయబోతాడంట. మరి మేబీ చూద్దాం, మరి కోర్టు సినిమా టెక్నీషియన్స్ నే పెట్టుకుంటారా కంటిన్యూగా, మళ్ళీ మేబీ ఏదైనా చూద్దాం. అండ్ న్యాచురల్ స్టార్ నానిని మెచ్చుకోవాల్సింది ఏంటంటే గైస్, కొత్త టాలెంట్ ని ఎలాంటి బ్యాక్గ్రౌండ్ లేని యాక్టర్స్ ని ఎంకరేజ్ చేయడంలో ముందుంటారు న్యాచురల్ స్టార్ నాని. అండ్ చిరంజీవి గారిని ఇన్స్పిరేషన్ గా తీసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వచ్చాడు. అండ్ చాలా స్ట్రగుల్ పడ్డాడు, మంచి మంచి స్టోరీస్ ఎంచుకొని ఇప్పుడు నెంబర్ 1 స్థాయికి అయితే ఎదిగాడు. సో ఇట్టు 4 సినిమా మన అందరు తెలిసిందే, లీడ్ ఎవరున్నారో కార్తీ. సో ఇట్టు 4 లో కార్తీ ఉండబోతున్నాడు. సో చూద్దాం ఆ స్టోరీ ఎలా ఉంటది ఏంటి అనేసి చూద్దాం. అండ్ ఓవరాల్ గా అయితే న్యాచురల్ స్టార్ నాని పట్టుకుంది బంగారం అయిపోయేలా ఉంది గైస్. సో ఈ సినిమా కూడా పక్కా బ్లాక్ బాస్టర్ కొట్టాలనేసి కోరుకుందాం guys. That's it guys, thank you so much.